Hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ అనమాట, ఒక ట్రైన్ వ్లాగ్. మళ్ళీ రీస్టార్ట్ రీస్టార్ట్ అని ఇన్స్టాగ్రామ్లో మెయింటైన్ చేస్తున్నా కదా, మీరు ఇన్స్టాగ్రామ్లో నన్ను ఇంకా ఫాలో అవ్వకపోతే ఇక్కడ పక్కన ఎక్కడైనా రాసి పెడతా, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. అండ్ ఈరోజు వచ్చేసి తుంగభద్ర ఎక్స్ప్రెస్లో మా హోమ్ టౌన్కి అయితే వెళ్తున్నాను. ఇప్పటి నుంచి back to back train vlogs అయితే వస్తూనే ఉంటాయి. మీరు అన్నీ ఎంజాయ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. అండ్ ప్రెజెంట్ అయితే కాచిగూడ రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ట్రైన్ వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ ఉంది, నేను ఇంకా సిక్స్ థర్టీకి ఇక్కడికి వచ్చేసిన. బ్రేక్ఫాస్ట్ ఏం తింటాను అనేది మీకు చూపెట్టి నెక్స్ట్ ట్రైన్ అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది. పోదాం పదండి. ఎర్లీ మార్నింగ్ కదా, మ్యాక్సిమం ట్రైన్స్ అన్నీ వచ్చేవే ఉంటాయి, పోయేవి అయితే ఉండవు. పోయేవి మ్యాక్స్ ఒక నాలుగు నుంచి ఐదు ఉంటే వచ్చేవి అయితే ఫుల్గా ఉంటాయి. వెంకటాద్రి, బెంగళూరు ఎక్స్ప్రెస్, యశ్వంత్పూర్, చెన్నై ఎగ్మూరు అట్లా ఫుల్ ట్రైన్స్ అయితే మార్నింగ్ టైం ఉంటాయి. అందుకే రష్ రష్గా ఫుల్ పబ్లిక్ అయితే ఉంది ఇక్కడ. ఇదిగోండి మన train Tungabhadra express D one వచ్చేసి ముందర సైడ్ అయితే ఉంది. ఇంకా చాలా ట్రైన్స్ అయితే చూపెడుతుంది దీంట్లో. స్టేషన్లో ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్కి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒక ఫుడ్ స్టాల్ అయితే ఉంటుంది. ఇక్కడ చాలా బాగుంటుంది. మామూలుగా బయట తిని రావచ్చు కానీ ఇక్కడ బాగుంటుంది కాబట్టి ఇక్కడే అఫోర్డబుల్ ప్రైస్లో కూడా ఉంటుంది. సో ఇక్కడ ఒక లుక్ వేద్దామని చెప్పేసి టిఫిన్ చేసి సెకండ్ ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళి మన ట్రైన్ ఎక్కాలి. కొంచెం లుక్ వేసే వరకు ఫస్ట్ ప్లాట్ఫామ్లో చిత్తూరు నుంచి వచ్చే ట్రైన్ అయితే వచ్చిందనమాట, చిత్తూరు కాచిగూడ. ఫోర్త్ ప్లాట్ఫామ్లో నేను స్టేషన్లో ఎంటర్ అయ్యే టైంకి మైసూరు కాచిగూడ ట్రైన్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇదే వెంకటాద్రి ఎక్స్ప్రెస్, ఇది కూడా ఫుల్ అయిపోతుంది, ఇంకా ప్లాట్ఫామ్ ఫుల్ నిండిపోద్ది ఇది రాగానే. నేను చెప్పిన ఈ రెండు ట్రైన్లు ఉన్నాయా, దీంట్లో సీట్ దొరకడం అంత ఈజీ కాదని బాబోయ్. చూస్తున్నారా ప్రైజెస్ ఎంత అఫోర్డబుల్గా ఉన్నాయో. ఈ వాటర్ బాటిల్ కూడా జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్కి అయితే దొరికింది అనమాట. మామూలుగా అయితే బయట ఇరవై రూపాయలు తీసుకుంటారు. ఇడ్లీలో రెండు వడ వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. అయిపోగానే ఇంకా నెక్స్ట్ ప్లాట్ఫామ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అండ్ ప్రస్తుతానికైతే ప్రశాంతంగా ఉంది. ఫుడ్ పడగానే సెట్ అయిపోయింది. ఇంకా డైరెక్ట్ ట్రైన్ ఎక్కి ఒక కునికేయడమే, అట్లనే బ్లాగ్ కూడా చేయడం. ప్రెసెంట్ స్టేషన్ వచ్చేసి చాలా బిజీగా ఉందన్నమాట. ఫుల్ ట్రైన్స్ ఉన్నాయి కదా, ఫుల్ బిజీగా ఉంది. నా నేను మాట్లాడేది మీకు క్లారిటీ ఉందో లేదో కూడా అర్థమవుతలేదు. నెక్స్ట్ బ్లాగ్లో మైక్ అయితే కంపల్సరీ వస్తుంది, అది on the way. Fourth platform నుంచి ట్రైన్ బయలుదేరుతుంది కదా, ఈ ట్రైన్ వచ్చేసి అకోలా ఎక్స్ప్రెస్ అనమాట. ఈ ట్రైన్ దేని పనికి వస్తుంది అంటే బాసర సైడ్ వెళ్ళాల్సిన వాళ్ళకు, కామారెడ్డి, నిజామాబాద్ వాళ్ళకు బెస్ట్ ఇంటర్సిటీ ట్రైన్ అనమాట ఇది. ప్లాట్ఫామ్లో వచ్చి కూర్చోగానే వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్ అయితే వైజాగ్ టు మహబూబ్నగర్. ఓకే, ఇది కాచిగూడ నుంచి మహబూబ్నగర్ వరకు ఎక్స్టెండ్ అయినట్లుంది, ఇది మనకు తెలియదు.
అలా ఈ ఒక ట్రైన్ అయితే వచ్చింది సెకండ్ ప్లాట్ఫామ్లో. ఈ ట్రైన్ వెళ్ళిన తర్వాత మళ్ళీ మన ట్రైన్ వస్తుంది అని అయితే అనుకుంటున్నా. మేబీ మధ్యలో లోకల్ ట్రైన్స్ కూడా రావచ్చు. ప్రజెంట్ స్టేషన్లో అయితే చాలా ట్రైన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ప్లాట్ఫామ్లో చిత్తూరు నుంచి వచ్చిన ట్రైన్, సెకండ్ ప్లాట్ఫామ్లో వైజాగ్ నుంచి వచ్చిన ట్రైన్, థర్డ్ ప్లాట్ఫామ్ ఖాళీగా ఉంది ఎంఎంటీఎస్ ట్రైన్స్ కోసము. ఫోర్త్ ప్లాట్ఫామ్ వచ్చేసి అకోలా ట్రైన్ అయితే ఉందన్నమాట. ఫిఫ్త్ ప్లాట్ఫామ్ వచ్చి చిత్తూరు ట్రైన్, సారీ మైసూర్ నుంచి కాచిగూడ ట్రైన్ అయితే ఉంది. మొత్తానికైతే ఇట్లా నిండిపోయినాయి అనమాట. ప్రస్తుతానికైతే అకోలా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. Bye bye Akola express. తొందరలో నీతో పాటు కూడా ఒక ట్రైన్ బ్లాగ్ అయితే చేద్దాం. ఫైనల్ ఈ ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మొత్తం ప్లాట్ఫామ్స్ అయితే ఖాళీగా ఉంటుంటాయి ఇక్కడైతే. Bye bye. ఈ ట్రైన్ కర్నూలు వరకు ఉంటే దీంట్లోనే బుక్ చేసుకునేటోని. ఎంఎంటీఎస్ ట్రైన్ లాగా అయితే కొదువే లేదు. ఇక్కడ ఎంఎంటీఎస్ ఉందా? ఇప్పుడు ఇంకోటి ప్లాట్ఫామ్, సెకండ్ ప్లాట్ఫామ్లో అయితే ఇంకో ఎంఎంటీఎస్ అయితే వస్తుంది. ట్రైన్ వచ్చేసి జైపూర్ నుంచి కర్నూలు వెళ్ళే ట్రైన్ అనమాట. వీక్లీ వీక్లీ ఉంటుంది. చూడండి, చాలా మంది ఈ ట్రైన్ కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు, తుంగభద్ర ఎక్కాలా, ఇది ఎక్కాలా, అది ఎక్కాలా, ఇది ఎక్కాలా అని చెప్పేసి. బా చాలా టైట్గా ఉంది ఇది. ఈ ట్రైన్ వచ్చేసి మొత్తం అవుటర్ నుంచి వస్తుంది అనమాట. ఇది మేడ్చల్, మేడ్చల్ నుంచి ఆ బయట నుంచి. ఇది కొత్త ట్రైన్ యాక్చువల్గా, జైపూర్ టు కర్నూలు సిటీ. భలే ఉంది కదండి. ఫుల్ ట్రైన్స్ ఉన్నాయి, ముందులా లేదు. నేను చాలా రోజుల తర్వాత వచ్చిన, దానివల్ల నేను కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నా, ఎన్ని ట్రైన్లు ఉన్నాయి బాబు కర్నూలుకి అని. కర్నూలు మహబూబ్నగర్కి ఈ డబల్ లైన్ అయినప్పటి నుంచి బాగా అప్డేట్ అయినాయి. సో ఒక మైనస్ పాయింట్ ఏంటంటే వీక్లీ ట్రైన్ అనమాట. ఇంకో హైలైట్ ఏంటంటే ఈ ట్రైన్కున్న సగం మంది ఈ ట్రైన్లో డైవర్ట్ అయిపోయారు. ఇది సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. యాక్చువల్గా ఈ ట్రైన్ సిక్స్ థర్టీకి రావాలి, కానీ ఎయిట్ అయింది, two and half hours late. ఈ ట్రైన్ ఇప్పుడు ఎంటర్ అయింది కదా, మన తుంగభద్ర ఎక్స్ప్రెస్ కూడా ఎంటర్ అవుతుంది. ఏది ఫస్ట్ వెళ్తుంది అయితే చూద్దాం. చెప్పడం మర్చిపోయా, మా భోగి నెంబర్ వచ్చేసి, ట్రైన్ నెంబర్ వచ్చేసి one seven zero two three D టూలో అయితే రిజర్వేషన్ చేసుకున్నాం, అక్కడికే వెళ్తున్నాయి ఇప్పుడు. హలో తుంగభద్ర ఎక్స్ప్రెస్. ముందైతే మొత్తం డీజిల్, ఇప్పుడు అన్ని మొత్తం ఎలక్ట్రిక్ అయిపోయింది. భోగి వచ్చేసి డి టూ, ఈయన పక్కకు జరిగితే కనిపిస్తుంది. డన్. ఇప్పుడు థర్టీ వన్ దగ్గరకి అయితే వెళ్ళాలి. ఫుల్ రష్ అయితే ఎక్కుతుంది, చూడాలి. ట్రైన్ అయితే ఆ జైపూర్ ట్రైన్ పక్కన పడేసి ఈ ట్రైన్ అయితే టైంకి స్టార్ట్ అయిపోతుంది అనమాట మొత్తానికైతే. Bye bye Kacheguda.
ఈ పరంగా అయితే ఉంది. ఈ సీటే చాలా చిన్నగా విచిత్రంగా ఉంది, గ్యాప్ ఉంది. మొత్తానికైతే ఎంజాయ్ చేస్తున్నాం. కానీ ఈ ట్రైన్ ఎక్కిన వాళ్ళు మొత్తం కామెడీ అయిపోయింటారు ఇప్పుడు. అది ఎప్పుడు బయలుదేరుతారు అనేది తెలియదు. ట్రైన్ అయితే సడన్ బ్రేక్ ప్రెస్ చేశారు, ఎమర్జెన్సీ బ్రేక్. ఎవరు ఏమైంది అనేది అయితే తెలియదు, ఏం జరిగింది అనేది తెలియదు. ఈయన కూడా అటు ఇటే చూస్తున్నాడు. ఈ ట్రైన్ టోటల్గా సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అయితే కర్నూలు సిటీ వరకు సిక్స్టీన్ స్టేషన్స్లో అయితే ఆగుతుంది. రిటర్న్లో రెండు స్టేషన్స్ అయితే మైనస్ అవుతాయి అన్నమాట. ప్రెసెంట్ ప్యారలల్ యాక్షన్ విత్ A train ఇది? Mysore train, Mysuru Manmad junction. వామ్మో, ఇప్పుడు రేట్ షేరింగ్ దీనికి ఉందా ఇది? మన్మడ్ ట్రైన్కి అయితే మైసూర్ ఎక్స్ప్రెస్, బెంగళూరు ఎక్స్ప్రెస్, మైసూర్ ఎక్స్ప్రెస్ దానికి అయితే రేట్ షేరింగ్ ఇచ్చారు. కాచిగూడ తర్వాత నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి మలక్పేట్. ఇక్కడ బాగా ప్యాకప్ అయిపోతుంది ట్రైన్. ఫలక్నామాలో అయితే ఫుల్గా ప్యాకప్ అయిపోతుంది. Bye bye Malakpet. నేను మ్యాక్స్ మెయిన్ మెయిన్ స్టేషన్స్ అయితే కవర్ చేస్తాను, చిన్న చిన్న స్టేషన్స్ కాకుండా, లేకుంటే మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది. ఫైనల్ ట్రైన్ వచ్చేసి టెన్ మినిట్స్ లేట్ అయితే ఫలక్నామాకి వచ్చింది. నాకు తెలిసి ముందర ట్రైన్ ఏదో ఉన్నట్లుంది, అందుకే లేట్ అయిపోయింది అనమాట. అండ్ ఇది వచ్చేసి కొత్త ప్లాట్ఫామ్ అనమాట ఫలక్నామాలో. ప్రజెంట్ ట్రైన్ అయితే శంషాబాద్ అయితే క్రాస్ అయింది. కంటిన్యూగా నైంటీ సిక్స్ హండ్రెడ్ అయితే క్రూజ్ చేస్తుంది కంటిన్యూగా. ట్రైన్ అయితే హాఫ్ అన్ అవర్ లేట్ అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ దగ్గరలో కరాచీ బేకరీ అయితే ఉంది. అది ఎట్లా ఎందుకు ఇక్కడ కట్టిరు అనేది అయితే నాకు క్లారిటీ లేదు, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. చూడండి కరాచీ బేకరీ ఏం స్పెషల్ ఇక్కడ, అంత డెవలప్మెంట్ ఉండదు కానీ ఎలా అయింది అనేది అయితే తెలియదు. ట్రైన్ అయితే హాఫ్ అన్ అవర్ లేట్గా అయితే తిమ్మాపూర్ స్టేషన్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. Bye bye Timmapur. Top one ten వరకు అయితే వెళ్తుంది, వెనక ముందు one ten one nought five వరకు అయితే వెళ్తుంది. లేట్ అయింది కదా, థర్టీ ఫోర్ మినిట్స్ డిలేలో అయితే అయింది, అందుకే గట్టిగా లాగుతున్నాడు.
జడ్చర్ల తర్వాత ఒక చిన్న కునికేసిన, కునికేసి లేచే వరకు వనపర్తి రోడ్ అయితే వచ్చేసి. ఈ వ్లాగ్ అయితే వనపర్తి రోడ్ వరకు అయితే తీస్తున్నా. నెక్స్ట్ ఫుల్ వీడియో అయితే కాదు, ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేను కర్నూలు నుంచి హైదరాబాద్ వరకు వెళ్ళిన వీడియో అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే మా ఊరికైతే వెళ్తున్నాను. ట్రైన్ అయితే ఆల్మోస్ట్ వన్ అవర్ లేట్ అయితే అయింది ఈరోజు. మండే అయితే ఖచ్చితంగా ట్రైన్స్ లేట్ అయితే, మండే అయితే చాలా ఘోరంగా ఉన్నాయి ఈ రూట్లో ట్రైన్స్ అయితే ఘోరంగా ఫుల్గా కూడా ఉన్నాయి. వనపర్తి రోడ్ సింగిల్ లేన్లో ఎలక్ట్రిఫికేషన్. ఇది వచ్చేసి మా ఊరు అన్నమాట. ఇక్కడ నుంచి థర్టీన్ కిలోమీటర్స్ బస్సులో ట్రావెల్ చేయాలి. స్టేషన్ బయటికి వెళ్ళి వీడియో ఎండ్ చేస్తా. చూడండి, లెవెన్ ట్వంటీ టూకి వచ్చింది, టెన్ థర్టీకి రావాలి ఇక్కడ. ఓకే, స్టేషన్ బయటకి అయితే వచ్చేసిన. ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఇక్కడ ఎక్కడన్నా రాసి పెడతా, ఖచ్చితంగా ఫాలో అవ్వడం అయితే మర్చిపోకండి. Anil signing off, bye bye, meet you next vlog.